Guys, welcome to Uday channel. ప్రతిరోజులాగా ఈ రోజు మీ ముందుకు కొత్త మొక్కతో వచ్చేసానండి. చూస్తుండండి, భలే ఉంది కదండి క్రేపర్ ఇది. ఇది మనం పూనా వెళ్ళినప్పుడు తెచ్చాను. వాళ్ళు ఏదో హిందీలో ఏదో పేరు చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. ఇదిగోండి, దీని ఆకులు ఎలా ఉంటాయి చూడండి, ఇగో క్లారిటీగా. చాలా మొండిదండి. ఎక్కువ చలికాలం స్టార్టింగ్లో అసలు చలికాలం వస్తే పాపం తెగ వచ్చేస్తాయంటే ఫ్లవర్ నిజంగా చాలా అందంగా ఉంది. చూసారు, ఇక మొగ్గలు ఫ్లవరింగ్ చాలా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. చలికాలం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకో వెరైటీ కూడా చూపిస్తాను మీకు మొన్న పూనా నుంచి తెచ్చిన వాటిలో. చూసారండి, క్లైమింగ్ రోజ్ చాలా గుత్తు గుత్తుల కింద వస్తాయి. మొన్నటి వీడియోలో కూడా చాలా మంది అడిగారు, దూరంగా పంపలేకపోతున్నాం ఏమనుకోకండి. ఇక్కడ ఉన్నప్పుడే చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ వస్తున్నాయో ప్యాకెట్లోని కూడానే. ఇగోండి, ఇది వచ్చి మేము చూసారా 150 రూపాయల దాకా సేల్ చేస్తున్నాం ఈ గులాబీని. ఎందుకంటే కొంచెం రేట్ ఎక్కువ పడ్డాయి అనమాట ఇవి, అందువల్ల కొంచెం రేట్ ఎక్కువ అమ్ముతున్నాయి. ఇవన్నీ అవే అంత చిగుర్లు మొగ్గలతో భలే ఉన్నాయి నిజంగానే. Please subscribe. చాలా బాగా బతుకుతే ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వేసుకోండి. కుండీలు వేసుకోవచ్చు, నేలలో వేసుకోవచ్చు. ఎండ బాగా తగిలే చోటు పెట్టుకోవాలి.